भारत की कृषि को नई दिशा देने वाली ड्रोन टेक्नोलॉजी की पहली।
వ్యవసాయంలో ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడంతో పాటు మహిళలకు జీవనోపాధిని కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం న‌మో దీదీ అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా వ్యవసాయ సాగు విస్తరణలో పంట తెగుళ్లను నిర్మూలించాలని భావిస్తోంది. డ్రోన్ల సాయంతో పిచికారీ చేసేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో డ్వాక్రా గ్రూపుల్లోని మహిళలకు డ్రోన్లు అందించనుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం న‌మో దీదీ అనే సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక మహిళలకు అందించే డ్రోన్ల ఖరీదు 10 లక్షల రూపాయల విలువ చేయనున్నాయి. వీటిలో మహిళలు కేవలం 20% చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన 80% సబ్సిడీపై ఇస్తుంది. అంటే 10 లక్షల రూపాయల్లో మహిళలు 2 లక్షలు చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన 8 లక్షల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీ కింద అందిస్తుంది. ఈ 8 లక్షల రూపాయలను తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ పథకం తెలంగాణ రాష్ట్రంలోనే ప్రయోగాత్మకంగా మొదటిసారి సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలంలో అమలు చేస్తున్నారు. విద్యావంతులైన డ్వాక్రా గ్రూప్ మహిళలు డ్రోన్ల సాయంతో పిచికారీ చేసే శిక్షణను పొందుతున్నారు. దీంతో రైతులకు డ్వాక్రా మహిళలు అండగా నిలవనున్నారు. వ్యవసాయ పనుల్లో వారికి సాయంగా నిలిచి డ్రోన్ల సాయంతో పురుగు మందులు, ఎరువులు పిచికారీ చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన Namo Drone Didi పథకంలో భాగంగా డ్వాక్రా మహిళలను వ్యవసాయ రంగంలో కూడా తీసుకొచ్చి వారికి జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలంలో ఈ పథకాన్ని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ప్రారంభించారు. ఈ పథకంలో విద్యావంతులైన మహిళలకు సబ్సిడీపై డ్రోన్లను అందించనున్నారు. వీటి నిర్వహణపై 9 రోజుల పాటు శిక్షణ ఇచ్చి వ్యవసాయ పనులు చేయిస్తారు. తొలి విడతగా జిల్లాలో ప్రతి మండలంలోని 3 డ్వాక్రా గ్రూపుల్లోని విద్యావంతులైన మహిళల్ని ఎంపిక చేస్తారు. వ్యవసాయ దిగుబడి వ్యయాన్ని తగ్గించడం, కూలీల సమస్యను అధిగమించడం, ఆధునిక వ్యవసాయ పద్ధతులు మహిళలకు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అన్ని రంగాల్లో ప్రాధాన్యత కల్పించాలన్న లక్ష్యంతో మహిళలకు ఈ బాధ్యతల్ని అప్పగిస్తున్నారు. దానికి అనుగుణంగా అధికారులు విద్యావంతులైన మహిళల్ని ఎంపిక చేసి వారందరికీ శిక్షణ ఇవ్వనున్నారు. వ్యవసాయ రంగానికి ఉత్పత్తి వ్యయం పెరగడంతో రైతుకు గిట్టుబాటు ధర లభించడం లేదు. ఎక్కువ ఖర్చు కూలీలకు, ఎరువులకు, మందులకే సరిపోతుంది. వీటితో పాటు కొన్ని సమయాల్లో పొలాల్లో మందులు పిచికారీ చేసేందుకు కూలీలు సైతం దొరకడం లేదు. దీంతో రైతులే పిచికారీ చేసి అనారోగ్యం బారిన పడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇటీవల వ్యవసాయ రంగంలో ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం డ్రోన్లను తయారు చేసి వాటిని రైతులకు అందించి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించాలని భావించింది. దానికి అనుగుణంగా Namo Drone Didi పథకాన్ని ప్రవేశపెట్టింది.
ఇందులో బయట వ్యక్తులకు కాకుండా మహిళల్ని వ్యవసాయ రంగానికి తీసుకొచ్చి వారికి జీవనోపాధి కల్పించాలని భావించింది. వీరికి డ్రోన్లు ఏ విధంగా అమర్చాలి, వాటిలో వచ్చే చిన్న చిన్న సాంకేతిక సమస్యలపై అవగాహన కల్పిస్తున్నారు. ఇక రసాయనాలు, పురుగు మందుల్ని ఏ విధంగా కలిపి డ్రోన్లకు అమర్చాలి అనే అంశంపై కూడా వారికి శిక్షణ ఇవ్వనున్నారు. వాటితో పాటు రిమోట్ కంట్రోల్ ద్వారా ఏ విధంగా ఆపరేట్ చేయాలన్న తదితర విషయాలపై పూర్తి అవగాహన కల్పించనున్నారు.